ఒక కుటుంబంలో రెండు మూడు ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? ఒక్క ఒక్క సీటు మాకు లేదా? ఎనభై లక్షల మంది ఉన్నాం మేము, ఒక్కటి మేము అడుగుతుంది ఒకటే. కుటుంబానికి రెండు మూడు తీసుకుంటే ఒక్కటి మాకు ఇయ్యలేరా? ఒక్క సీటుకు కూడా మా మాదిగల అర్హులు కాదా? అదన్నా చెప్పండి. మాకు కూడా న్యాయం చేయండి, మా కులానికి కూడా న్యాయం చేయండి. నిజంగా మాదిగలు ఓట్లు వేయకపోతే పార్టీ భవిష్యత్తు ఏమిటి? కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏమిటని నేను అడుగుతున్నా. ఒక సీనియర్ నాయకుడిగా, ఆ పార్టీలో పనిచే చేద్దామనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఒక వ్యక్తిగా పార్టీ భవిష్యత్తు ఏమిటి? ఇంతవరకు ఎవరైనా ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారా? నేను పది మంది ముఖ్యమంత్రులను చూశాను, ఎవరు కూడా ఈ రకమైన నిర్ణయం అయితే జరగలేదు. మరి ఇది ఏ రకమైనటువంటి నిర్ణయం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ నాలుగు నాలుగు కాళ్ళ పాటు ఉండాలని కదా మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. కానీ ఇవాళ మా జాతి మొత్తాన్ని పక్కన పెట్టేసి రిజర్వేషన్లే లేవు అన్నట్టుగా రిజర్వేషన్లకు దూరంగా పెట్టి మూడు స్థానాలు రిజర్వేషన్స్ ఉంటే, మరి ఎంపీ ఎంపీ స్థానాలు ఉంటే మూడు స్థానాల్లో మాదిగ కులానికి ఒక్కటి కూడా కేటాయించకపోవడం అనేటువంటిది ఇవాళ జాతి మొత్తం బాధపడుతున్న విషయంగా ఈ సందర్భంగానే తెలియ ఇది అవమానకరమైనటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరుకుతలేనా? ఎన్నిసార్లు ట్రై చేశారు మీరు? దొరకలేదు.
అరే ఎన్నిసార్లు నేను రోజు అంటుంటే మళ్ళీ ఎన్నిసార్లు అంటారు. ఇప్పుడు
అంటే కావాలని ఇస్తలేడా మీకు?
ఎందుకు ఇస్తాడో నాకు తెలియదు. ఇక నువ్వు అడిగే క్వశ్చన్లో నేను ఏం చెప్పాలి, నేను రోజు అడుగుతున్నా.